మహూర్లోని ఏకవీరిక శక్తిపీఠం పద్దెనిమిది మహాశక్తిపీఠాలలో ఒకటి. దేవిని ఇక్కడ ఏకవీరికా మాతగా పూజిస్తారు. ఇక్కడ దేవి సతీ శిరస్సు పడిపోయిందని చెబుతారు. మహారాష్ట్రలోని నాందేడ్లోని మహూర్ దత్తాత్రేయుడు జన్మస్థలం. దత్తాత్రేయ తల్లిదండ్రులు అత్రి ఋషి మరియు సతీ అనసూయ మాత ఇక్కడ నివసించారు. అనసూయ భక్తికి సంతోషించి బ్రహ్మ, విష్ణు మరియు శివుడు కలిసి వారి కుమారుడైన దత్తాత్రేయుడిగా జన్మించారు. కాబట్టి దత్తాత్రేయుడు త్రిమూర్తుల అవతారం. ఏకవీరిక శక్తిపీఠం మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లాలోని మాహూర్లోని హ్యూరే అనే గ్రామంలో పంచగంగా నది ఒడ్డున ఉంది. ఇక్కడ సందర్శించదగిన మరో ఆలయం రేణుకాదేవి ఆలయం. ఈ శక్తిపీఠం ఒకే ఒక హాలుతో కూడిన చిన్నది. ఈ ఆలయ గర్భగుడిలో దేవత తల మాత్రమే ఉంటుంది. ఏకవీరిక జమదగ్ని మహర్షి భార్య రేణుకాదేవి అక్క అని చెబుతారు. ఈ శక్తిపీఠం తాంత్రిక పూజలకు ప్రసిద్ధి చెందిన కేంద్రం. ఇక్కడ దేవికి బలి అర్పించడం చాలా సాధారణం. ఇక్కడ మూడు ముఖ్యమైన ఆలయాలు ఉన్నాయి. రేణుకామాత ఆలయం, దత్తాత్రేయ ఆలయం మరియు అనసూయమాత ఆలయం. అన్నీ దగ్గరగా ఉన్న మూడు పర్వతాలపై నిర్మించబడ్డాయి. కొండపై ఉన్న రేణుకాదేవి ఆలయం దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల పురాతనమైనది. ఈ ఆలయంలో శివలింగ రూపంలో రిషి జమదగ్ని కూడా ఉన్నారు. ఈ ఆలయాన్ని పదమూడవ శతాబ్దంలో దేవగిరి యాదవరాజు నిర్మించారు. ఇతర దేవాలయాలలో ప్రసాదం వలె కాకుండా పాన్ మరియు సుపారీలను దేవతలకు ప్రసాదంగా సమర్పిస్తారు. పురాణాల కథ ప్రకారం రేణుకాదేవి ప్రతిరోజు నది నుండి కొత్త కుండలో నీరు తీసుకునేది. ఒక దురదృష్టకరమైన రోజున ఆమె అనేక మంది గంధర్వులు నదిలో ఆనందిస్తున్నట్టు చూసి వారు సంతోషంగా ఆనందిస్తున్నారని అనుకుంది. ఆ రోజు ఆమె కొత్త కుండను తయారు చేయలేకపోయింది. తిరిగి వచ్చినప్పుడు ఆమె మొత్తం కథను ఋషి జమదగ్నికే చెప్పింది. గంధర్వుల ఆనందాన్ని చూసి ఆమె మోహానికి గురైందని విన్న అతను చాలా కోపంగా తన నలుగురు కుమారులను రేణుక తల నరికి వేయమని కోరాడు. ముగ్గురు కుమారులు నిరాకరించారు మరియు పరశురాముడు మాత్రమే తన గొడ్డలతో ఆమె తలను నరికివేశాడు. కాబట్టి రేణుకాదేవి తల ఏకవీరికా మాతగా మరియు శరీరం రేణుకాదేవిగా పూజించబడుతుంది. తన తల్లిని చంపినందుకు పరశురాముడు బాధపడ్డాడు. ఆమెను తిరిగి బ్రతికించమని జమదగ్ని ఋషిని ప్రార్థించాడు. మరియు తన కొడుకు తన తల్లి పట్ల చూపిన ప్రేమకు సంతోషించిన ఋషి రేణుకాదేవిని బ్రతికించాడు. సెప్టెంబర్ అక్టోబర్ సమయంలో జరిగే దేవి దసరా పండుగ ఇక్కడ ఒక ప్రధాన పండుగ. మరో ప్రధాన కార్యక్రమం దత్తాత్రేయ జయంతి. దీనిని దత్త పూర్ణిమ అని కూడా పిలుస్తారు.